Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? అనుదినము దేవుని వాక్యములో బలపడుతూ ప్రార్థన యందు పట్టుదల కలిగి మీరందరూ నిలకడగా ఉన్నారని విశ్వసిస్తున్నాను. ఈరోజు జీవాహారము సామెతల గ్రంథము 30వ అధ్యాయము 26వ వచనము. అయితే భూమి మీద 4 చిన్నవి కలవు, జ్ఞానమైనవి, వాటి గురించి మనము నేర్చుకుంటున్నాం. ఈరోజు అందులో రెండవది, మొదటిగా చీమలు, రెండవదిగా చిన్న కుందేళ్ళు. చిన్న కుందేళ్ళు బలము లేని జీవులు, అయినను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొనును. హల్లెలూయా. అందరూ కుందేళ్లను చూసుంటారు కదండి. కుందేళ్ళు ఎలా ఉంటాయి? చూడగానే ఇష్టపడేలాగా చాలా ముద్దుగా, తెల్లగా, మెత్తగా ఉంటాయి కదా. వాటికి కొమ్ములుండవు దాడి చేయడానికి, అలాగే కోరలుండవు గాయం చేయడానికి, పట్టుకున్నప్పుడు ఎదురు తిరిగి రక్కడానికి పెద్ద పెద్ద గోళ్ళు కూడా ఉండవు. అవి చాలా బలహీనమైనటువంటి మృదువైనటువంటి జీవులు. అయితే వాటికి ఏదైనా ఆపద వస్తుంది అని అవి తలంచినప్పుడు త్వర త్వరగా పరిగెత్తి పేటు సందులలో దాక్కుంటాయి, బండ సందుల్లో దాక్కుంటాయి. ఇలా కుందేలు శ్రమల్లో బాధల్లో పరిగెత్తి బండను ఆశ్రయించుచున్నాయి. చిన్న కుందేళ్ళు మనకు జ్ఞానమును నేర్పిస్తున్నాయి. ఆపదల్లో శ్రమలలో బండను ఆశ్రయించాలని, బండ సందుల్లో దాక్కోవాలని, ఆ బండ మనము కూడా తెలుసుకోవాలని. ఆ బండ క్రీస్తే. మొదటి కొరింథీయులు 10వ అధ్యాయము 4వ వచనం ప్రకారం ఆపత్కాలములో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును అని కీర్తనకారుడు 27వ కీర్తన 5వ వచనంలో సెలవిస్తుంది. భక్తుడైన దావీదు దేవునిని ఎంతగా స్తుతిస్తున్నాడో, ఆయనను తన దాగుచోటుగా ఎంచుకున్నాడు గనుక. శత్రువు శోధించినప్పుడు మనం కూడా దాక్కోవాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు పరుగెత్తుకొని వెళ్ళాలి. నా శత్రువు చేతిలో నుండి నన్ను కాపాడుము అని దావీదు భక్తుడు ప్రార్థించుచున్నాడు. మనము కూడా ఆ విధంగా ప్రార్థించాలి. నా దాగుచోటు నీవే దేవా అని. మనల్ని ఎల్లప్పుడూ తరుముచూ ఉండు కనిపెట్టుకొని గర్జించు సింహము వలె విరోధి అయిన సాతాను తిరుగుచున్నాడు. మొదటి పేతురు 5:8 ప్రకారం. కనుక మనం శోధనలో, బాధల్లో, బలహీనతలో ముఖ్యంగా ఉన్నప్పుడు కృంగిపోవడం కాదు, కానీ ప్రభువు పాదాల చెంతకు పరిగెత్తడం నేర్చుకోవాలి. చిన్న కుందేలు మనకు నేర్పిస్తున్నాయి ఆపద వచ్చినప్పుడు బండను ఆశ్రయించాలని. నా శైలము నీవే, నా కోట, నా దుర్గము నీవే అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు.
ఆయన మన కొరకై చీల్చబడిన బండ సందులో మనము దాగుకుంటేనే మనకు రక్షణ, మనకు క్షేమము. క్రీస్తు మన కొరకు చీల్చబడి రక్తము చిందించి ఉన్నారు గనుక ఎంత పాపి అయినటువంటి వాడైనా సరే ఆయన త్రోసివేయవాడు కారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న క్రీస్తు పాదముల చెంతకు పరిగెత్తుకుని రావచ్చు. పాపికి అదియే ఆశ్రయ దుర్గము. నా యొద్దకు వచ్చువానిని నేను ఎంత మాత్రము బయటకు త్రోసివేయనని యోహాను సువార్త 6:37 వాక్యం సెలవిస్తుంది. కనుక మనము క్రీస్తుని వెంబడిస్తూ మన ఇంటిలోకి వచ్చే అలజడులను, మన హృదయంలో కలిగే శోధనలు మన ప్రభువు యొద్ద చెప్పుకొని, ప్రభువా నీవే నా ఆశ్రయము, నన్ను తప్పించు, నన్ను కాపాడు తండ్రి అని ఆయన మీద ఆధారపడినట్లయితే మనకు తప్పకుండా విడుదల కలుగుతుంది. సాతానుడు బలవంతుడే, కానీ ప్రభువు అనేక రెట్లు శక్తి గలవాడు. సాతానుతో మనమంతటా మనము పోరాడి జయించలేమన్న మాట నిజమే, కానీ ప్రభువు మన పక్షంలో ఉన్నప్పుడు యుద్ధము యెహోవాదే. ఆయన దానిని చిత్తు చిత్తుగా ఓడించి ఆయన పాదముల కింద దాన్ని అణిచివేయవాడై ఉంటున్నారు. అందుకే మొదటి యోహాను 4:4 వాక్యం సెలవిస్తుంది, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. హల్లెలూయా. ఈ లోకాధికారైన సాతాను తంత్రగాడు, అబద్ధికుడు, మోసగాడు. నిన్ను మోసగించుటకు వాడు ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భూమి మీద సర్వాధికారము వాడిదే. మరణమును నరకమును జయించిన వాడు యేసుక్రీస్తు మాత్రమే. కనుక మన హృదయంలో క్రీస్తుని చేర్చుకున్నట్లయితే మన విరోధైన అపవాది మనల్ని ఏమీ చేయలేడు. సిలువ నీడలు మనం ఆశ్రయించి సంతోష సమాధానాలు కలిగి ఉండాలని ప్రభువారు మన కొరకు రక్షణను సిద్ధము చేసి ఉన్నారు. మనుషులు వారి వారి పాపములను ఎవ్వరు కూడా వారి స్వతహాగా పోగొట్టుకోలేరు, నివృత్తి చేసుకోలేము. మన పాపములకు రావలసిన దండనను మనము భరించలేము. మన కొరకు ప్రాణం పెట్టి మన పాపముల నిమిత్తము యేసుక్రీస్తు వాటిని నివృత్తి చేసి ఉన్నాడు, వాటికి ప్రాయశ్చిత్తము చేసి ఉన్నాడు తండ్రి. కనుక మనము ఆయనను ఆశ్రయించినట్లయితే ప్రభు మనల్ని కాపాడువాడై ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ కష్ట సమయంలో, నీ వ్యాధులలో, నీ బాధలలో ప్రభువు దగ్గరకు పరిగెత్తడము నేర్చుకో. నీ కాళ్ళకు నేర్పించు ఆయన సన్నిధికి పరిగెత్తుట, నీ మోకాళ్ళకు నేర్పించు ఆయన సన్నిధి మోకరిల్లుట, నీ యొక్క నోటికి నేర్పించు ఆయన స్తుతించుట, ఆయన ఆరాధించుట, ఆయన్ను ప్రార్థించుట.
మనము మట్టివారము, వట్టివారము అయినప్పటికీ నీవు క్రీస్తును ఆశ్రయించిన వాడివైతే నీవు బలవంతుడవు. బలమైన దేవుడు మన పక్షం నుండి బలహీనులమైన మన ద్వారా అద్భుతమైన కార్యములు చేయిస్తారు. మనము ఎక్కలేనంత ఎత్తైన కొండకు మనల్ని ఎక్కించి కాపాడువారు ఆయన మాత్రమే. పరలోకము మనము ఎక్కగలమా అండి? ఎక్కలేము. అది మనము ఎక్కలేనంత ఎత్తైన కొండ అయినప్పటికీ ప్రభువును ఆశ్రయించే ఆయన మనల్ని ఆస్తికర్తలుగా చేసి ఆ పరలోక వారసులుగా వారసత్వం మనకు దయచేస్తారు. అందుకే దావీదు వలె మనము, ప్రభువా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని ప్రార్థిస్తాం. దేవుణ్ణి ఆశ్రయించి ఆయన బండలోని నీరు తాగుతూ, ఆయన శరీరమును రొట్టెను తింటూ జీవాహారముతో జీవించుదురుగాక. దేవుడి వాక్యం మీ హృదయంలో స్థిరపరిచి ఫలింపజేయుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ చిన్ని కుందేల ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మా బాధల్లో, కష్టాల్లో, నష్టాల్లో, వ్యాధుల్లో తండ్రి నిన్ను ఆశ్రయించు జ్ఞానమును మాకును కుందేళ్ల వలె దయచేయండి. పరిగెత్తుకొని మీ పాద సన్నిధికి వచ్చుటకు సహాయము చేయండి తండ్రి అని ఎంతమంది అయితే బాధల్లో, వ్యాధుల్లో, ఇబ్బందుల్లో, అప్పుల్లో, మూయబడిన గర్భంలో ఉన్నారో తండ్రి, అటువంటి వారందరికీ తండ్రి నీ యొక్క బండ సందులో రక్షణ, విడుదల, బలము, శక్తి కలుగునుగాక. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనను ప్రభువా మీ సన్నిధిలో సమర్పిస్తున్నాను నాయన. ప్రతి వారి అక్కరతలు మీ పాదాల దగ్గర వదిలివేయుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. సహాయం చేసి విడుదల దయచేసి ఆశీర్వాదములు దయచేయమని నా ప్రభువును రక్షకుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.